జోనల్ మూడో మీటింగ్కి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఊరూరున బయలుదేరి వెళ్తున్నారు. చరిత్రలో ఇది ఒక పెద్ద సభగా మిగిలిపోతుంది అన్నటువంటిది అంచనా. ఎక్కడ కూడా ఏర్పాటు చేసిన వాహనాలు తక్కువ వచ్చి ఎక్కడికక్కడ మాకు కావాలన్నటువంటి దాంతో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. దాదాపుగా పది లక్షల మంది అక్కడ గ్యాదర్ అవుతారు అన్నటువంటిది మేము అంచనా వేస్తాం. అంతకు మించవచ్చు కూడా అని అనిపిస్తుంది చూసినప్పుడు. సో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనకు ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతుగా దీన్ని భావించవచ్చు. ఒక సంక్షేమం కానీ, ఒక అభివృద్ధి కానీ, ఒక పద్ధతిగా తను చేసి ప్రతి ఒక్కరికి చేరవేర్చాడు. ప్రతి ఒక్కరికి అంటే ప్రభుత్వం అంటే ఎలాగుంటుంది, పేద ప్రజలకు కానీ సామాన్య మానవుడికి కానీ, ఏదైనా ఆఫీసులకు వెళ్ళాలంటే ఎలా, ఇలాంటివన్నీ కూడా దగ్గరగా చేర్చినటువంటిది ఎంత స్పష్టంగా వాళ్ళ కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. కాబట్టి అభిమానం అన్నటువంటిది ఎక్కువగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్పీచ్ని వినాలన్నటువంటి ఎంతో ఉత్సాహంతో అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది.